హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలేగని మాట్లాడుతున్నాను. అసలు పుష్ప టూ సినిమాలో ఎందుకంత ఘోరం జరిగింది, పుష్ప టూ హీరో అల్లు అర్జున్పై ఎందుకంత కాంట్రవర్సీలు నడుస్తున్నాయి అనే విషయం ఈరోజు మనం బ్రీఫ్గా పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. మరియు మీరు అందరూ కూడా నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు చేస్తున్నారు. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అది అసలు డిసెంబర్ ఐదో తారీఖున సినిమా రిలీజ్ అయిన రోజున అల్లు అర్జున్ గారు పుష్ప థియేటర్కి వెళ్ళి పుష్ప సినిమా చూడటానికి సంధ్య థియేటర్కి వెళ్ళి చూసి వస్తే మంచిగానే ఉండని చెప్పి అనుకుంటున్నారు. కానీ సినిమా చూసి ఆ తర్వాత ఇక్కడ ఫ్యాన్స్ భారీగా ర్యాలీగా వచ్చారనమాట. అది కూడా ఏంటంటే సినిమా అయిపోయిన తర్వాత కారు టాప్ రూఫ్ ఆఫ్ మీద అందరికీ అభివాదాలు చేస్తూ, చేతులు ఊపుతూ, ధన్యవాదాలు చేస్తూ, షేక్ హ్యాండ్ ఇస్తూ అందరికీ అట్లా చేశారనమాట. సో ఆ విధంగా ఇటు ఫ్యాన్స్ అల్లు అర్జున్ చూడటానికి వచ్చిన ఫ్యాన్స్ మరియు ఆ తర్వాత బౌన్సర్లు, ఫ్యాన్స్ బౌన్సర్లు, ఫ్యాన్స్ బౌన్సర్లు అనమాట. చూడటానికి అల్లు అర్జున్ చూడటానికి ఫ్యాన్స్ వస్తుర్రు, బౌన్సర్లు మా అల్లు అర్జున్ దగ్గరికి రావద్దు ఇక్కడ ప్రమాదం అయితే చెప్పేసి అని బౌన్సర్లు. వీరిద్దరి మధ్యలో ఒక తల్లి ఒక కొడుకు, రేవతి అండ్ శ్రీతేజ్. రేవతికి ఆల్రెడీ అప్పటికే సర్జరీ అయింది, ఆమెకి లివర్ డ్యామేజ్ అయింది, అప్పటికే సర్జరీ అయింది. ఆ తొక్కిసలాట్లో రేవతి ఎక్కడికక్కడే స్పాట్లో మృతి చెందిందనమాట. మరి ఆ తర్వాత ఆ పిల్లగాడిని పట్టుకొని తన చేతుల వెంట కాపాడుకోవడానికి అని చెప్పేసి అని రేవతి చాలా ప్రయత్నించింది. అయినా కూడా ఇప్పుడు శ్రీతేజ్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందన్నమాట. వీటన్నిటి కారణం ఏంటంటే శ్రీతేజ్ మరణానికి మీన్స్ శ్రీతేజ్ ఇలా క్రిటికల్ సిచ్యువేషన్ ఉండడానికి గల కారణాలు ఏమంటే అల్లు అర్జున్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. ఈవెన్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్ కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి కానీ వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడటం కానీ ఎలాంటిది జరగలేదన్నమాట. దీనిపై మన A P deputy C M Pawan Kalyan కూడా ఈ విధంగా స్పందించారు. ముమ్మాటికి అల్లు అర్జున్దే తప్పు మొత్తం కూడా అని చెప్పేసి అని అల్లు అర్జున్ గారు అన్నారు. మరియు ఆయన ఇంకొక మాట అన్నది ఏంటంటే గోటితో పోయేదాన్ని గొడ్డదానికి తీసుకొచ్చిన విషయం ఏదైనా ఉందంటే ఇదే అని చెప్పి అనాలి అని అల్లు అర్జున్ గారు కూడా అన్నారు. అయితే ఆ ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్ గారు వారి ఇంటికి వెళ్ళి పరామర్శించలేదు, ఈవెన్ కాల్ చేసి కూడా మాట్లాడని చెప్పేసి అని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్నారన్నమాట. మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఫ్యాన్స్కి ఎలా ఉండాలో ఏం చేయాలని చెప్పి కంట్రోల్ కూడా చెప్పలేదన్నమాట అల్లు అర్జున్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారన్నమాట. అయితే మంగళగిరిలో జరిగిన ఒక ఇంటర్వ్యూలోగా భాగంగా మన పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అల్లు అర్జున్ గారిపై కామెంట్ చేయటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది మొత్తానికి ఫైనల్గా గోటితో పోయేదాన్ని గొడ్డదనంగా తీసుకొచ్చినట్టు ఉందని చెప్పేసి అన్నారు. మరి ఆ తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. అది కూడా టికెట్ రేట్ పెంచడానికి మరియు సినిమా కలెక్షన్స్ సాధించడానికి ఎన్నో పర్మిషన్లు ఇచ్చారు. ఆ పర్మిషన్ కరెక్ట్గా యూజ్ చేసుకోకపోవడం వల్లే ఇన్ని అనర్థాలు జరిగాయని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్నారన్నమాట. అయితే తెలంగాణ ప్రభుత్వం ఎంతోమందికి ఆసరాగా ఉండి సినిమా టికెట్లు పెంచి వార వారి డబ్బులు రాబట్టుకోవడానికి సినిమా ప్రమోషన్స్ కూడా ఎంతో చక్కగా చేస్తుందని చెప్పి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఆ తర్వాత ఇక్కడ పుష్ప టూ సినిమా రిలీజ్ కంటే ముందు సాలార్ కానీ ఇంకా వేరే సినిమా రిలీజ్ అయినా కానీ వాటి బెనిఫిట్ షోలకి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వారి షోలు పర్మిషన్ ఇచ్చి టికెట్ రేటు పెంచుకోని చెప్పి అధికారికంగా జీవో కూడా ఇచ్చారని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నారు. సో వీటన్నిటిని కూడా మనం పక్కన పెడితే ఇప్పటికైనా AlluArjun గారు కళ్ళు తెరుచుకొని ఎలాంటి ప్రెస్ మీట్లు అయినా కానీ ఎలాంటి షోలైనా కానీ ముందరనే ప్రీ ప్లాన్గా ప్లాన్ చేసుకొని వచ్చి ఇది చేయాలని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఎవరు కూడా నిందించొద్దు. తాను చాలా చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చిన mass leader Telangana C M Revanth Reddy గారు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి అని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్నారనమాట. ఇక అసలు విషయానికి వస్తే మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన తర్వాత సంధ్య థియేటర్లో ఒక మరణం మరియు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న శ్రీతేజ్ పరిస్థితి చాలా విషమంగా ఉందని చెప్పి మనం అనుకుంటున్నాం. గతంలో ఇది జరిగిన తర్వాత నెల రోజుల తర్వాత అటు ఇటుగా దాదాపు ఇరవై ఐదు రోజుల తర్వాత అటు ఇటుగా రెండు కోట్ల రూపాయలు ప్రకటించారన్నమాట. అదే రెండు కోట్ల రూపాయలు ఆమె చనిపోయిన తర్వాత వారి ఇంటికి వెళ్ళి పరామర్శించి రెండు కోట్ల రూపాయలు చెక్ ఇస్తున్నట్టు ప్రకటించినట్టయితే ఇంకా AlluArjun పైన నెగిటివిటీ పోయేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు అనమాట. కాబట్టి మీరు కూడా AlluArjun గారి ఫ్యాన్స్ అయినా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ కంటెంట్ కావాలంటే ఖచ్చితంగా మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేసి అక్కడ ఉన్న గంట సింబల్ మీద గంట కొడితే మా వీడియో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అవుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా వీడియో చూడండి. Thank you so much guys for watching my video. ఇక మనం నితీష్ కుమార్ రెడ్డికి వస్తే హండ్రెడ్ బాల్స్లో హండ్రెడ్ సాధించి ఒక సంచలనమైన విజయం నమోదు చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గొప్ప కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా కారణం ఎవరంటే వాళ్ళ తండ్రి అనమాట. తన తండ్రికి దాదాపు ఇరవై మూడేళ్ల సర్వీస్ ఉన్నా కానీ ఆ సర్వీస్ను వదిలేసుకొని గవర్నమెంట్ జాబు నా కొడుకు కృషి పట్టుదలతో పైకి ఎదిగి మన గౌరవం తీసుకురావాలి, మన దేశానికి, మన ఇక్కడ ఉన్న మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అందరు కూడా ఒక పెద్ద పేరు తీసుకురావాలని చెప్పానని ఒక ఉద్దేశంతోనే తనకి ఇరవై మూడు సంవత్సరాల సర్వీస్ ఉన్నా కానీ గవర్నమెంట్ జాబ్ను వదిలేసుకొని తన కొడుకు కీర్తి ప్రతి ప్రతిష్టల కోసం ఇంతగా శ్రమించారని చెప్పి నితీష్ రెడ్డి ఒకానొక కార్యక్రమంలో తెలిపారనమాట. అయితే నితీష్ రెడ్డి జరిగిన ఒక మ్యాచ్లో దాదాపు హండ్రెడ్ కొట్టారనమాట. సెంచరీ చేసి ఒక సంచలనమైన విజయంగా సాధించారు. ఆ తర్వాత ఇంకొక విషయం మనం మాట్లాడుకున్నట్టయితే ఇంత సంచలన విషయం సాధించిన తర్వాత నితీష్ రెడ్డికి దాదాపు ఇరవై ఐదు లక్షల నజరాను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. మీరు కూడా నితీష్ రెడ్డి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. నమస్తే, నేను మీ నాగరాజు పొలవేని మాట్లాడుతున్నాను. నేను చేసే ప్రతి వీడియో మీకోసం ఎంతో కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి. మీరు మనసులో ఏమనుకుంటున్నారో అది మొత్తం కూడా తీసి కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియో చాలా కష్టపడి చేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా గ్యాదర్ చేసుకొని మీకు ఎప్పటికప్పుడు న్యూస్, అంతకుముందంటే మీరు పేపర్లో న్యూస్ చదివారు కాబట్టి మీ పేపర్ ఇంటికి వస్తేనే మీకు న్యూస్ దొరుకుతుంది అనమాట. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు డిజిటల్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా న్యూస్ అందిస్తుంది అనమాట. అది కూడా ఫిల్మ్ అండ్ పాలిటిక్స్ రెండింటికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా, ముఖ్యంగా అయితే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా మీ ముందుకు ఉంచుతాను. కాబట్టి నా వీడియో ఎలా ఉంది, కంటెంట్ ఎలా ఉంది, లైటింగ్ ఎలా ఉంది, నా వాయిస్ ఓవర్ ఎలా ఉంది, నా బిహేవియర్ ఎలా ఉంది, నా ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, నా ప్రజెంటేషన్ ఎలా ఉందో నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి అసలు నా ప్రజెంటేషన్ ఎలా ఉందని కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.